హలో అండి, నేను మీ ప్రేమ. Welcome to Nariah_Kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎంతో సింపుల్గా చేసుకునే పెసరట్టు. ఈ పెసరట్టు అయితే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెసరట్టు కాంబినేషన్లో మేమైతే palli chutney అయితే చాలా ఇష్టంగా తింటాము. సో మీరు కూడా మీకు నచ్చిన చట్నీతో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ పెసరట్టు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే 2 గ్లాసుల వరకు పెసర్లు తీసుకున్నాను. 2 గ్లాసుల పెసర్లకి హాఫ్ గ్లాస్ వరకు బియ్యము, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకున్నాను. మినపగుళ్ళు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నిటిని బాగా నీట్గా కడిగి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగే మనం మిక్సీకి వేసుకోవాలి. నైట్ అయితే అస్సలు మిక్సీకి వేసుకోవద్దు. నైట్ మిక్సీకి వేసుకున్నారంటే పిండి అంతా పాడైపోతుంది. సో ఇప్పుడు ఈ నానబెట్టిన పెసర్లను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోండి. అలాగే అందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయడం వలన మనకు పెసరట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మెత్తటి పేస్ట్ లాగా ఈ పెసర్లు అనేది మనము మిక్సీకి వేసుకోవాలి. సో ఇప్పుడు మిక్సీకి వేసుకున్న ఈ పిండి అంతా వేరే ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనకు ఈ పిండి అనేది మరీ లూజ్గా కాకుండా, అలా అని చెప్పేసి మరీ చిక్కగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పెసరట్టులోకి కొన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర కలిపి పెట్టుకోండి. ఇవి పెసరట్టు పైన వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దానిపైన ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకొని పెనం వేడిగా ఉన్నప్పుడే ఈ పెసరట్టు అనేది వేసుకోవాలి. మనం దోశ వేసుకున్నంత ఈజీగా అయితే ఈ పెసరట్టు అయితే వేసుకోవడం అయితే చాలా కష్టం అండి. సో నిదానంగా ఈ పెసరట్టు అనేది వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ పెసరట్టు పైన ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అనేవి వేసుకొని బాగా కాల్చుకోండి. చూసారు కదా, మనకు క్రిస్పీగా మనకు పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా పెసరట్టు చేసుకోండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.